ఆటో యూనియన్ సోదరులు ప్రెసిడెంట్ గారు, శ్రీ గారు, అలాగే నాగేపల్లి గోవింద్ గారు, మిగతా పేరు పేరున సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాటి సమావేశానికి బాగా ప్రోత్సహిస్తున్నటువంటి సోదరుడు జడ్పీ శ్రీకాంత్ గారు, అలాగే వైఎస్ సర్పంచ్ పుల్లి వెంకటరావు గారికి, అలాగే మన దూది సత్యబాబు గారికి, బోడిరెడ్డి ప్రసాద్ గారికి, అలాగే చందు గారికి, అలాగే మన అందరికీ పేరు పేరున పేర్లు గుర్తురావు, అందుకని అన్నిలా భావించద్దు. అందరికీ ఈ సమావేశానికి చేసిన సోదరులందరికీ తమ్ముడు ధర్మశ్రీ గారి తరఫున మరొక్కసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికి, రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ రావడానికి, చోడవరంలో కరణం ధర్మశ్రీ గారు అత్యధిక మెజారిటీ గెలవడానికి ముఖ్యంగా దోహదపడినటువంటి మన ఆటో సోదరులందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైనా విజయం సాధించాలంటే మీ పాత్ర కూడా చాలా అందులో ప్రముఖమైనదని చెప్పవచ్చు. మీ పాత్ర లేనిదే ఎవరు విజయం సాధించలేరు. సోదరుడు చెప్పారు, మేము 4 సంవత్సరాలు తిరుగుతున్నాం, ఇదే ప్రాంతంలో ఉన్నాం, మా సమస్యలు చాలా ఉన్నాయి, ప్రజాప్రతినిధులు వింటున్నారు తప్ప మాకేం చేయట్లేదు అని ఒక అపోహ ఉంది. దయచేసి గతం వదిలేయండి. ఇప్పుడు పెద్దలందరూ ఉన్నాం, ఏదో ఎలక్షన్ వచ్చింది కదా ఓట్ల గురించి అలాగే చెప్తారు అనుకోకండి. ఆయన కూడా పెద్ద ఆయన కూడా ఆయన అన్ని రీకలెక్ట్ చేసుకొని ఎక్కడెక్కడ మనం అశ్రద్ధ చేసామో అవన్నీ ఫుల్ఫిల్ చేద్దామని నాకు సీఎం గారు మాట ప్రకారంగా ఆయన అర్జెంట్కి వెళ్ళడం వల్ల మనం ఇప్పుడే మీకు కనిపించే వెళ్ళారు, నాకు తెలిసి మీ అందరికీ కనిపించే వెళ్ళారు. సో ఆయన మాటగా నేను చెప్తున్నాను, ఏ సమస్య వచ్చినా మీకు ఏ విధమైనటువంటి తోడ్పాటు అందించాలన్నా ఒక కమ్యూనిటీ అలా లేదని చెప్పారు సోదరుడు. అది డెఫినెట్గా బ్రదరు హామీ ఇమ్మన్నారు. 100% రేపు మన చోడవరంలో వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగురుతుంది. మీ అందరి సహకారంతో అత్యధిక మెజారిటీతో గెలుస్తాము. అలాగే మీరు అలాగే ఎంపీ గారిని బూడి ముత్యాలయ్య గారిని, అలాగే MLA గా కరణం ధర్మశ్రీ గారిని మీరు అమూల్యమైన మీ ఓటు ముద్రను వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మళ్ళీ చోడవరంలో వైఎస్ఆర్ పార్టీ రెండోసారి జెండా ఎగరడానికి మీరు అందరూ దోహదపడాలని అందరినీ కోరుకుంటున్నాం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.